వక్ఫ్ సవరణ బిల్లు 2025 పార్లమెంట్ ఆమోదం పొందింది. అర్ధరాత్రి దాటే వరకు చర్చ జరిగిన తర్వాత రాజ్యసభ బిల్లుకు ఆమోద ముద్ర వేసింది. ఓటింగ్లో బిల్లుకు అనుకూలంగా 128 ఓట్లు రాగా వ్యతిరేకంగా 95 ఓట్లు వచ్చాయి. సదుద్దేశంతోనే వక్ఫ్ బిల్లును తెచ్చినట్టు కేంద్ర మంత్రులు చెప్పగా బీజేపీ వివాదానికి బీజాలు నాటుతోందని విపక్షాలు ధ్వజమెత్తాయి.
విపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించిన వక్ఫ్ సవరణ బిల్లు 2025కు పార్లమెంటు ఆమోదం లభించింది. 12 గంటల చర్చల తర్వాత లోక్సభలో బిల్లును ఆమోదించగా రాజ్యసభ సైతం అర్ధరాత్రి దాటే వరకు చర్చించి ఆమోదం తెలిపింది. కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు బిల్లును రాజ్యసభలో ప్రవేశపెట్టారు. కొందరు విపక్ష ఎంపీలు బిల్లుకు నిరసనగా నల్ల బ్యాడ్జీలు ధరించి సభకు వచ్చారు. వక్ఫ్ సవరణ బిల్లు ముస్లింలకు వ్యతిరేకం కాదని, ఏ ఒక్కరి మత విశ్వాసాల్ని దెబ్బతీయడం ప్రభుత్వ ఉద్దేశం కాదని స్పష్టం చేశారు. సంక్లిష్టతల్ని తొలగించి పారదర్శకత తేవడమే బిల్లు లక్ష్యమని చెప్పారు. కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వాలు వాటి హయాంలో ముస్లిం మహిళల్ని ద్వితీయ శ్రేణి పౌరులుగా మార్చాయని బీజేపీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జేపీ నడ్డా దుయ్యబట్టారు. వారి హక్కుల్ని గుర్తించలేదన్నారు. వక్ఫ్ ఆస్తుల్ని తీసుకునే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని, వాటిని దుర్వినియోగం కాకుండా చూడడమే లక్ష్యమని తెలిపారు. వక్ఫ్ చట్ట సవరణ బిల్లు రాజ్యాంగానికి వ్యతిరేకమని కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. సమాజంలో మతపరమైన ఉద్రిక్తతలు రెచ్చగొట్టడానికి బీజేపీ బిల్లు తెచ్చిందని దుయ్యబట్టింది. రాజ్యసభలో కాంగ్రెస్ తరపున చర్చను ప్రారంభించిన ఎంపీ సయ్యద్ నాసిర్ హుస్సేన్ అధికార పార్టీ దేశ ప్రజల్ని తప్పుదారి పట్టిస్తోందన్నారు. ముస్లింలను ద్వితీయ శ్రేణి పౌరులుగా పరిగణించేలా బిల్లు ఉందని ఆరోపించారు. Congress, CPM, DMK, Aam Aadmi Party, Shiv Sena, UBT, YCP సభ్యులు బిల్లును వ్యతిరేకించారు. వక్ఫ్ బిల్లు ద్వారా ముస్లింలలో విభజన బీజాలు నాటేందుకు బీజేపీ యత్నిస్తోందని రాజ్యసభలో విపక్షనేత ఖర్గే ధ్వజమెత్తారు. దేశంలో నెలకొన్న మత సామరస్యాన్ని దెబ్బతీయొద్దని, బిల్లును వెనక్కి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
तो ये चीजें जो कर रहे हैं, ये अच्छी नहीं है। इसमें देश में झगड़ा होता है, ये झगड़े की आप बीज डाल रहे हैं। अपने होम मिनिस्टर से अपील करूंगा कि आप इसको विड्रॉ कर लिए, आप प्रेस्टीज इश्यू मत बनाओ। अगर गलतियां हैं तो सुधारने में क्या है। हमने इस देश का कानून बहुत दफा इस देश का संविधान में अमेंडमेंट लाए हैं बहुत से। मुसलमानों के लिए ये अच्छा नहीं है, कॉन्स्टिट्यूशन के खिलाफ है।
అర్ధరాత్రి దాటిన తర్వాత చర్చకు సమాధానమిచ్చిన కేంద్ర మంత్రి రిజిజు ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థించారు. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ కూర్పుపై వ్యక్తమవుతున్న సందేహాలకు సమాధానమిచ్చారు. కౌన్సిల్లోని 22 మంది సభ్యుల్లో ఎక్స్ అఫీషియో సభ్యులతో సహా నలుగురికి మించి ముస్లిమేతరులు ఉండరని తెలిపారు. అన్ని మతాలకు చెందిన ముగ్గురు ఎంపీలు, ఇద్దరు మహిళలు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో సభ్యులుగా నియమితులవుతారని వెల్లడించారు. తద్వారా ముస్లిమేతరులు అత్యధికంగా ఉంటారనే సమస్య ఉత్పన్నం కాదన్నారు. వక్ఫ్ బోర్డు వంటి చట్టబద్ధ సంస్థలు సెక్యులర్గా ఉంటేనే సమస్యలు పరిష్కారమవుతాయని కేంద్ర మంత్రి రిజిజు తెలిపారు.
ट्राइब्यूनल और वक्फ बोर्ड में सिर्फ मुसलमान ही बैठे और हिंदू का साथ विवाद होगा, बाकी किसी धार्मिक ग्रुप के लोगों के साथ विवाद होगा तो तय कैसे होगा?
गवर्नमेंट का स्टेच्यूटरी बॉडी होता है, ये सेकुलर होना चाहिए, इसमें सब लोग बैठना चाहिए। फिर भी हमने कहा कि रेस्ट्रिक्शन किया है कि यहाँ इतना ही गैर मुस्लिम हो सकता है। मेजोरिटी आप 22 मेंबर में अगर मैक्सिमम 4 होता है, वो 4 क्या आपको वहां निर्णय बदल सकता है? वो सिर्फ योगदान कर सकता है।
వాడివేడి చర్చ తర్వాత నిర్వహించిన ఓటింగ్లో బిల్లుకు అనుకూలంగా 128 ఓట్లు రాగా వ్యతిరేకంగా 95 ఓట్లొచ్చాయి. ఓటింగ్ ఆధారంగా రాజ్యసభ చైర్మన్ జగ్దీప్ ధన్ఖడ్ బిల్లును ఆమోదించారు. దిగువ, ఎగువ సభల్లో వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదం పొందడంతో రాష్ట్రపతి ఆమోదం కోసం పంపనున్నారు. రాష్ట్రపతి ఆమోదించిన తర్వాత వక్ఫ్ సవరణ బిల్లు చట్టంగా మారుతుంది.